హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్సెస్ రాక్ స్టార్ పదమూడవ భాగం, రచయిత పరిమి లలిత గారు. ఆఫీసులో అలా పిలిస్తే పుచ్చ పగిలిపోద్దన్నాడు కోపంగా ప్రసాదం వంక చూస్తూ. ఆ అంటూ నోరెళ్ళ పెట్టి ఆశ్చర్యంతో చూస్తున్న ప్రసాద్తో, అంటే ఆఫీసులో నలుగురున్నప్పుడు సారని పిలవండి, ఇక కప్పలా తెరిచిన నోరు మీ కప్పలు దొరుకుతాయన్నాడు. ఆ మాటలకు అమ్మయ్య మళ్ళీ పాత రాకేష్ని చూస్తున్నాం అనుకుంటూ నవ్వుతూ ఉంటే వాళ్ళతో శృతి కలిపాడు రాకేష్. అలా ముగ్గురు హాయిగా నవ్వుకున్నారు. రాకేష్ స్పృహలోకి వచ్చాడని ఇంట్లో చెప్దామని మామగారికి ఫోన్ చేసింది. తన ఫోన్ రింగ్ అవడంతో ఎవరా అని చూసిన నీలందర్ స్క్రీన్ మీద ఉన్న పేరును చూసి కోడలు ఫోన్ చేస్తోంది, బహుశా వాడికి స్పృహ వచ్చుంటుందంటూ కాల్ లిఫ్ట్ చేసి, అమ్మ మౌన్వి, వాడికి ఎలా ఉందమ్మా ఇప్పుడని అన్నాడు బాధగా. మామయ్య ఆయనకి స్పృహ వచ్చింది, మాట్లాడుతున్నారు, మీరు కంగారు పడకండి మామయ్య, అత్తయ్య గారితో చెప్పండి అని చెప్పింది. మామయ్య ఆయనకి స్పృహ వచ్చింది, మాట్లాడుతున్నారు కూడా, మీరు కంగారు పడకండి మామయ్య, అత్తయ్య గారితో కూడా చెప్పండి అని అన్నది. సరేనమ్మా జాగ్రత్త అని చెప్పి కాల్ని కట్ చేసి దేవుని గదిలో అరచేతిలో ఆరతిస్తూ ఏడుస్తూ ఉన్న భార్య దగ్గరికి వచ్చి, జాను వాడు ఇప్పుడు బానే ఉన్నాడట, కోడలు ఫోన్ చేసింది అని అనటంతో ఆనందంగా భర్త వైపు చూస్తూ, మీరు చెప్పింది నిజమేనా అన్నది ఆనందంగా. ఆ అవును, ఇక నీ కొడుక్కి ఏ ప్రమాదం లేదని చెప్తూ భార్య చేతిలో ఉన్న ఆర్తి కర్పూరాన్ని కింద పడేసి, చూడు నీ చేయి ఎలా కాలిపోయిందో అన్నాడు బాధగా. నాకేం కాలేదండి అంటూ నా మొర ఆలకించావు స్వామి, నా బిడ్డను నాకు దక్కించావంటూ దేవునికి కృతజ్ఞతలు చెప్పి బెతండి వెళ్దాం, నా బిడ్డను చూడాలి, నేను అక్కడే ఉంటా అన్నా మీరే బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారనేసరికి ముగ్గురు కలిసి హాస్పిటల్కి వెళ్లారు. రాకేష్ను చూడగానే జాహ్నవి ఏడుస్తూ, నానా రాకేష్ నా తండ్రి ఎలా ఉంది నాన్న నీకు అని అంటూ కొడుకు మొహం అంతా తడిమి నుదుటిన చుంబించి గుండెలకు హత్తుకుంది. రాకేష్ తల్లిని చూసి తనకిలా అయ్యిందని ఎంత బాధపడిందో తన ముఖమే చెప్తుంటే అనుకొని తల్లిని వేరు చేసి, మా నాకేం కాలేదు, అమితమైన నీ ప్రేమానురాగాలు ఆశీస్సులు ఉండగా నాకేమవుతుంది, ఏమీ కాదు ఊరుకో అంటూ తల్లి చెంపల మీద కారుతున్న కన్నీటిని తుడిచాడు. జాహ్నవి భర్త వైపే తిరిగి కోపంగా, ఏమండి నా బిడ్డకి యాక్సిడెంట్ చేసింది ఎవరో తెలుసుకోండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాడికి తగిన శిక్ష వేయించండి అన్నది ఆవేశంగా. అబ్బా అదంతా తర్వాత చూసుకుందాం, అయినా ఇది ఎవరు కావాలని చేయలేదులే, యాక్సిడెంటల్గా జరిగింది అంతే అంటూ ఆ టాపిక్ ఆపేశాడు. ఇక్కడ మహేందర్ కొడుకుని ఇంటికి తీసుకొచ్చి, రే ఇక లాభం లేదు, నువ్వు చెప్పింది నిజమే, అది సామాన్యురాల్లా లేదురా, ఎంత ధైర్యం ఉంటే అది నన్నే కొడుతుంది, మనకి ఎదురు నిలుస్తుంది, మన ప్లాన్స్ అన్నీ కూడా తిప్పి కొడుతోంది.
రే మనం ఎన్నిసార్లు ప్లాన్లు వేసినా కూడా అది తిప్పికొట్టి మనల్ని కాపాడుకుంటోంది. ఈసారి దానికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. రే యువన్, ఇన్నాళ్ళు మనం వాడిని అంతం చేయాలనుకున్నాం. అందుకే ఏవేవో ప్లాన్లు వేస్తూ వచ్చాం. అప్పుడు వాడి తండ్రి వల్ల, ఇప్పుడు వాడి కోడలి వల్ల మనం వేసిన ప్లాన్లు వర్కౌట్ అవ్వలేదు. ప్రస్తుతం మనం కొన్ని రోజులు మౌనంగా ఉండడం మంచిది. ఎందుకంటే దానికి మొత్తం తెలిసిపోయింది కాబట్టి మరింత జాగ్రత్తగా ఉంటుంది. అందుకే మనం కూడా మౌనంగా ఉంటే అది కూడా కామ్గా ఉంటుంది. అప్పుడు అది ఏమరపాటుగా ఉన్నప్పుడు మనం అదును చూసి దెబ్బ కొడదాం. ఈసారి వాడి ప్రాణం కాదు మనకు కావాల్సిందని అంటూ ప్లాన్ చెప్తుంటే అర్థమైందా ప్లాన్ ఇది ఎలా ఉందని అన్నాడు మహేందర్. ప్లాన్ అదిరిపోయింది డాడీ, మరి ఇకనేం వెళ్ళరా, ఆ ఏర్పాట్లలో ఉండు అన్నాడు మహేందర్. తర్వాత ఒక రెండు రోజులకి రాకేష్ని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొని వచ్చారు. కాకపోతే కొన్ని రోజులు రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పడంతో మౌన్విత తన దగ్గరుండి చూసుకుంటానని చెప్పింది. యువన్ రాకేష్ ఇంటికి వచ్చి బాధగా, అయ్యో రాకేష్, నీకు ఇలా కావడంతో నేను ఎంత భయపడ్డానో తెలుసా, నీకోసం నువ్వు క్షేమంగా ఉండాలి అని అన్నవరం వెళ్ళానంటూ చేతిలో ఉన్న పొట్లం ఓపెన్ చేసి అందులో ఉన్న కుంకుమ తీసి రాకేష్ నుదుటి మీద పెట్టబోయాడు. రాకేష్ వద్దని చెప్పేలోపే మౌన్విత, ఆ ఆయన కోసం అంత దూరం వెళ్ళి దేవునికి మొక్కుకొని కుంకుమ తెచ్చినందుకు చాలా thanks అన్నయ్య అన్నది. అన్నా అనే పిలుపుకి ఒళ్ళు మండిపోయింది యువన్కి. కోపంగా మౌన్విత వైపే చూస్తున్నాడు. మౌన్విత అదేమీ పట్టించుకోకుండా, ఆ కానీ నేను తర్వాత పెడతాను మీరు తెచ్చిన కుంకుమ, మీరు పెట్టొద్దనేసరికి ఏ ఎందుకు అన్నాడు కోపంగా. ఎందుకంటే ఇదిగో చూడండి ఆయన నుదుటి మీద ఎన్ని రకాల బొట్లున్నాయో, అత్తయ్య, నేను, మామయ్య, నా ఆడపడుచు, ఆయన స్నేహితులు గోవిందం ప్రసాద్ అన్నయ్యలు ఇలా అందరూ కూడా మీలాగే గుడికి వెళ్ళి ఆయన క్షేమంగా ఉండాలని పూజ చేయించి తెచ్చినవే. సో మీది తర్వాత చూద్దాం, ఆయన రెస్ట్ తీసుకోవాలి ముందు అన్నది. రాకేష్ యవన్ వైపు చూస్తూ, రే రా చూసావా నీ పెళ్ళాం ఏమంటుందో అన్నాడు. రాకేష్ యువన్ మీద ఉన్న కోపాన్ని బయటకి కనిపించనివ్వకుండా తనకి విషయం తెలిసిందని తెలియకుండా కోపం అంతా పంటి బిగువున పెట్టి, తను చెప్పిందని కాదు కానీ యవన్ నాకు కాస్త హెడేక్గా ఉందిరా, నేను రెస్ట్ తీసుకుంటారా ప్లీజ్ అన్నాడు చిన్నగా నార్మల్గా. రేయ్ నీ పెళ్ళానికి వత్తాసు పలుకుతున్నావా? అవును, అయినా నిన్నటిదాకా తనంటే నీకు చాలా కోపం కదా, తనను చూస్తేనే చిరాకు పడేవాడివి, ఎన్నో మాటలు అనేవాడివి, మరి ఇప్పుడేంటి తనని ఏం అనట్లేదు, పైగా తను చెప్పిన దానికి తలాడిస్తున్నావంటే ప్రేమ పుట్టుకొచ్చిందా తన మీద, కోపం చల్లారిపోయిందా స్నేహితుడి కంటే అని ఇంకా అంటూ ఉంటే, ప్లీజ్ స్టాప్ it Yavan, ఎవరేంటో ఇప్పుడే కదా తెలిసింది, ప్లీజ్ వెళ్ళు నన్ను విసిగించకు అంటూ ఇక్కడే ఉండి అని అంటూ ఉండేసరికి మౌని తల నొప్పిగా ఉంది బాగా, కాస్త బామ్ రాయవా అని అడిగాడు రాకేష్. మౌన్విత భర్త మాటల్ని బట్టి తనకి ఎవరిని దూరం పెడుతున్నాడని అర్థమైంది. కానీ ఎందుకనేది ఆమెకు అర్థం కాలేదు.
యవన్ అక్కడి నుంచి వెళ్తూ, ఏంటి వీడు ఎప్పుడూ లేనిది నా మీదలా మండిపడుతున్నాడు, ఏమో తెలిసింది అంటున్నాడు, మా గురించి నిజమేమని తెలిసిపోయిందా వీడికి, అది చెప్పేసి ఉంటుందని ఆలోచిస్తూ వెళ్ళాడు. మౌన్విత భర్త నుదురికి జండు బామ్ అప్లై చేస్తూ ఉంది. ఆహా ఎంత హాయిగా ఉందనుకుంటూ మౌన్వి అని పిలిచాడు నమ్రతగా. చెప్పండి అన్నది మౌన్వి. నీ చేతిలో ఏ మహిమ ఉందో కానీ నా తలనొప్పిని చేయి పడగానే తగ్గిపోయింది మౌన్వి, చాలా thanks అని అన్నాడు రాకేష్ ప్రేమగా నవ్వుతూ. తనను చూసి నవ్వుతున్న భర్త వైపే కన్నార్పకుండా చూస్తూ, మీరు నాతో ఇలాగే ఉంటే బాగుంటుందండి అని అనుకుంది. అక్కడి నుంచి వెళ్ళిన యువన్ తండ్రి దగ్గరికి వెళ్ళి డాడ్ అంటూ రాకేష్ అన్న చెప్పి, బట్ వాడిని చూస్తుంటే నాకేదో డౌట్ కొడుతుంది డాడ్ అన్నాడు అసహనంగా. నాకు కూడా అనుమానంగానే ఉందిరా, సరే చూద్దాం, ముందు మనం అనుకున్న చెయ్యి అన్నాడు. కొన్ని రోజులు గడిచాయి. రాకేష్ ఒంటి మీద గాయాలు చాలా మటుకు తగ్గిపోయాయి. తల మీద కట్టు కూడా తీసేశారు. మామూలుగా ఎప్పట్లాగే ఉన్నాడు రాకేష్. యవన్ ఇంటికి వస్తున్నా కూడా తనతో మాట్లాడట్లేదు. పైగా కొన్నాళ్ళు అంకుల్ దగ్గర ఉండని అదని ఇదని వంకపెట్టి తను పంపించేవాడు. రాకేష్ మౌన్విత ఇదివరకులాగా తిట్టడం అవి చేయకుండా తనతో ప్రేమగా మాట్లాడడం చూసి, రాకేష్లో వచ్చిన ఈ మార్పును చూసి జాహ్నవి వాళ్ళు చాలా సంతోషించారు. మౌన్విత కూడా తన ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి ఎంతో సంబరపడిపోయింది. కాఫీ కోసమని స్టవ్ మీద పాలు పెట్టి మౌన్విత, ఏంటి ఈ మధ్య యువన్ వాళ్ళు కామ్గా ఉన్నారు, మొన్నటి వరకు ఈయన నన్ను చంపాలని ఏవేవో ప్లాన్లు వేశారు, మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ప్రశాంతంగా ఉన్నారు? ఇది చూస్తుంటే తుఫాను ముందు వచ్చే ప్రశాంతలాగా ఉన్నట్టుంది. ఒకవేళ వాళ్ళు ఇంకేమైనా ప్లాన్ వేస్తున్నారా, లేకపోతే కొన్నాళ్ళు సైలెంట్గా ఉండి సడన్గా దెబ్బ కొట్టాలని అనుకుంటున్నారా? ఏది ఏమైనా సరే ఏమరపాటుగా ఉండకూడదని యవన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంది. ఈలోగా అక్కడికి మౌన్విత ఏం చేస్తోందనుకుంటూ కిచెన్లోకి వచ్చిన రాకేష్కి పాలు పొంగుతున్నా కూడా చూడకుండా పరధ్యానంగా ఉండడం చూసి స్టవ్ ఆఫ్ చేసి ఏంటి ఏం ఆలోచిస్తోందనుకుంటూ మౌని మౌని అంటూ పిలుస్తున్నా పలకపోవడంతో తన భుజాలు పట్టుకుని కుదిపేసరికి ఆ అంటూ ఆలోచన నుంచి బయటకొచ్చి అయ్యో స్టవ్ మీద పాలు పెట్టాను అని అనుకుంది. నేను ఆఫ్ చేశానులే కానీ ఏంటి అంత పరధ్యానంగా ఉన్నావు, ఏమైందని అడిగాడు భార్య రాకేష్. మౌన్విత తత్తరపడుతూ అబ్బే ఏం లేదండి అంటూ ఈయనకు చెప్పాలా వద్దా వాళ్ళ గురించి, ఒకవేళ చెప్తే నమ్ముతారా అని ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ ఏంటి వెళ్ళిపోయావు ఆలోచనలోకి అని అన్నాడు. ఆహా ఏం లేదని, అవును ఏనాడు కిచెన్ వైపు కూడా రాని ఈయన ఇటొచ్చారేంటి ఆశ్చర్యంగా ఉంది అనుకుంటూ మీరు ఇటు అన్నది. ఏ రాకూడదా, నాకు కాఫీ కావాలి, నిన్ను పిలిచాను నువ్వు పలకలేదు, ఇంట్లో ఎక్కడా లేవు, సరే కిచెన్లో ఉండుంటావులే అని వచ్చానన్నాడు నార్మల్గా. అవునా సరే ఒక్క నిమిషం ఆగండి అని అంటూ గట్టు మీద ట్రే పెట్టి అందులో కాఫీ కప్స్ను పెట్టి నెస్లే పౌడర్ షుగర్ వేసి పాలు పోసి స్పూన్తో తిప్పింది. ఇటు కిచెన్లో గట్టు మీద కూర్చొని కాఫీ కలుపుతున్న భార్య వైపే అలవోకగా కదులుతున్న సన్నని నడువంపుని వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. కాఫీ కలిపి ఇదిగోండి అంటూ వెనుతిరిగింది. ఆహా అంటూ తన చూపు తిప్పుకొని thanks అని, అవును ఆ రోజు ఒకే కాఫీ ఇద్దరం తాగాం కదా, మరి ఇప్పుడు కూడా అలాగే తాగుదామా ఒకే కప్లో అన్నాడు ఓరగా భార్యను చూస్తూ. ఆ మాటలకి మౌన్విత బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఏం మాట్లాడకుండా మౌనంగా కాఫీ ట్రే తీసుకుని అక్కడి నుంచి పరుగులాంటి నడకతో వెళ్ళింది.
ఏంటిది? నిన్నటి వరకు నన్ను ముప్పతిప్పలు పెట్టాలి అని శ్రీవార్తగా ఎదైపోయేవారు, మరిప్పుడు సైలెంట్ అయింది అని అనుకుంటూ ఓయ్ అంటూ వెనకే వెళ్ళాడు. రాకేష్ స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ మౌన్విత మౌన్విత అని అరుస్తున్న రాకేష్ అరుపులు విని స్వేదిని వచ్చి ఏంట్రా అన్నయ్య ఎందుకు అలా అరుస్తున్నావు, ఏమైందని అడిగింది. నువ్వా? ఏం లేదు, ఒకసారి మీ వదిని పిలువు అన్నాడు. ఏ మాతో చెప్పకూడని సీక్రెట్ ఏమైనా ఉందా అన్నది వెటకారంగా. ఆ వెటకారాలే ఆపు, వెళ్ళు వెళ్ళి వదిని పిలు అన్నాడు కోపం నటిస్తూ. ఆ వెళ్తాము, ఎందుకో మాకు తెలుసులే అని వదినా వదినా అంటూ పిలిచింది. కిచెన్ల నుండి వస్తున్న మౌన్విత ఏంటి స్వేదిని అని అన్నది చీర కొంగుకి తన చేయి తుడుచుకుంటూ. అబ్బా ఎప్పుడు ఆ కిచెన్లో ఉన్న పనే కాదమ్మా, కాస్త మీ ఆయన అదే మా అన్నయ్య సంగతి కూడా పట్టించుకో అన్నది కామెడీగా. ఏంటి అన్నది మౌన్విత. మీ వారు పిలుస్తున్నారు వెళ్ళవమ్మా వదినమ్మా అని. అవును వదిన, నిన్న మొన్నటిదాకా మీ మధ్య గిల్లి కజ్జాలు ఉండేవి కదా, ఇప్పుడు లేవు అంటే మీ మధ్య ఆ గిల్లి కజ్జాల బదులు ప్రేమ కాజాలు మొదలైనట్టుంది. ఆ నిజమేనా నీ అన్నది కన్నుగీడుతూ. నిన్ను అని అంటూ కొట్టడానికి చెయ్యెత్తి కొట్టకుండా నవ్వుతూ భర్త దగ్గరికి వెళ్ళింది. భర్త దగ్గరికి వచ్చిన మౌనిత ఏవండి పిలిచారట, ఏమైనా కావాలా అండి అని అడిగింది. కావాలి అన్నాడు రాకేష్ రొమాంటిక్గా చూస్తూ. రాకేష్ తన వైపు అదోలా చూడటంతో సిగ్గుపడుతూ మీ మీరు అలా సూటిగా చూడకండి, ఎందుకు అలా చూస్తున్నారని అడిగింది. రాకేష్ నీరసంగా అయ్యో రామా, నిన్నటి వరకు వెంటపడ్డావు కదే, ఇప్పుడు ఏమైంది, దూరంగా సైలెంట్గా ఉంటున్నావు అనుకుంటూ కాస్త తల తుడువు తల్లి అన్నాడు. నేనా అన్నది ఆశ్చర్యంగా. ఆ నువ్వు కాకపోతే ఎవరు తుడుస్తారు? అయ్యో భర్త స్నానం చేస్తున్నాడే, చక్కగా వీపు రుద్దుదాం, అది ఇది లేదు, పోనీ కనీసం తలైనా తుడుద్దామని ఉందా? అది కూడా లేదు. నిన్న మొన్నటి వరకు ఉన్న ఇది ఇప్పుడు ఏమైందో అన్నాడు వెటకారంగా. ఆ ఆపండిక అంటూ చొరవగా భర్త చేతిలో టవల్ తీసుకొని తనను బెడ్ మీద కూర్చోబెట్టి తల తుడుస్తూ ఈయన నిజంగా మారిపోయారు, డౌటే లేదు అనుకుంటూ ఉంది మౌన్విత. రాకేష్ తల తుడుస్తూ ఉంటే రాకేష్ వయ్యారంగా కదులుతున్న ఆమె నడుమును చూస్తూ చిన్నగా నడుము మీద గిల్లాడు. దాంతో ఆ అంటూ అరుస్తూ పక్కకి జరిగి భర్త వైపు చూసింది. ఏంటి ఏమైంది అలా అరిచావని మళ్ళీ తల తుడువన్నాడు. ఆ అదేదో కుట్టినట్టుంటేను అని మళ్ళీ తల తుడుస్తుంటే మళ్ళీ గిల్లాడు రాకేష్. అబ్బా అంటూ మళ్ళీ పక్కకు జరిగింది. మళ్ళీ రాకేష్ అడిగాడు. మళ్ళీ నడుము గిల్లటానికి చేతిని నడుము దగ్గరికి పోనిస్తున్న రాకేష్ చేతిని పట్టుకుని ఏంటిది అంది కళ్ళెగరేస్తూ చిరుకోపంగా చూస్తూ. ఆ ఏంటో నీకు తెలీదా అంటూ మౌన్విత చేతి నుండి తన చేయి తీసుకుని లేచి మౌన్విత వైపు ఆరాధనగా చూస్తూ I'm really very sorry Mouni, ఆ రోజు నీతో చాలా తప్పుగా అసభ్యంగా బిహేవ్ చేశాను, అందుకే నువ్వు నన్ను కొట్టావు, అది తప్పు కాదు, కానీ నేను అందమైన ఆడది కనిపిస్తే చాలు ఛీ అంటానికి కూడా నాకు నోరు రావట్లేదు, పంతానికి పోయి విచక్షణ కోల్పోయి నీ మీద పగ పెంచుకొని నీ జీవితం నిన్ను నాశనం చేయాలని అనుకున్నా, అలా నిన్ను పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చి నిన్ను అని అంటున్న భర్త నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి జరిగినవన్నీ మర్చిపోండి, ఇప్పుడు ఎందుకు అవన్నీ కూడా మీరు మారారని మీ మాట చెప్తుంది, ఇంకా అవన్నీ తలుచుకొని బాధపడకండి, అయినా ఆ రోజు మీరు అలా ప్రవర్తించి ఉండకపోయి ఉంటే ఈ రోజు బంగారం లాంటి మీకు భార్యనై ఉండేదాన్ని కాదు మౌని. ఏది ఏమైనా ఆడదానికి భూదేవంత ఓర్పు సహనం ఉంటాయంటారు. నేను నిన్ను ఎంత బాధ పెట్టినా కూడా నువ్వు ఓర్పుతో భరించి సహనంతో నన్ను జయించావు, నన్ను కాపాడుకోవటానికి చాలా కష్టపడ్డావు. ఇక నుంచి నీ కంట్లో నీరు రాకుండా చూసుకుంటానని, నీకు జీవితాంతం తోడుంటానని మాటిస్తున్నా అన్నాడు. ఏమండి అంటూ ఆర్తిగా ప్రేమగా భర్త కళ్ళలోకి చూసింది. రాకేష్ కూడా తన భార్య కళ్ళలోకి చూశాడు. అలా చూస్తూనే తేనెలూరుతున్న అదరాలను అందుకొని అదరామృతం సేవించాడు. కాసేపటికి విడిపడి మౌని, ఏవండి మీకు అన్నది భర్త వైపు చూస్తూ అయోమయంగా. తెలుసు, హాస్పిటల్లో నా రూమ్లో నాకు ఇంకా స్పృహ రాలేదనుకుని మీరు మాట్లాడుకున్నవన్నీ నేను విన్నాను. కానీ మీరు బయటపడలేదు మౌని, ఎందుకంటే వాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు. సరే ఇక వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఇవన్నీ ఆలోచించి బాధపడకు, ఇన్ని రోజులు ఆలోచించి చాలు అంటూ ప్రేమగా భార్యను దగ్గర తీసుకుంటుంటే ఏదో గుర్తొచ్చి, అయ్యో మర్చిపోయానండి, మీరు క్షేమంగా ఉంటే గుడికొచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తానని మొక్కుకున్నా. మీరు త్వరగా రెడీ అయ్యి రండి, గుడికి వెళ్ళాలి. ఈలోగా పూజకు కావాల్సినవన్నీ కూడా నేను సిద్ధం చేస్తానంటూ భర్త నుంచి విడిపడి హడావిడిగా వెళ్ళింది. ఉష్, దొరికినట్టే దొరికి వెళ్ళిపోయింది రాక్షసి అంటూ రెడీ అయ్యాడు. అత్తయ్య అత్తయ్య అంటూ పిలిచింది. ఆ ఏంటి మౌని అంటూ వచ్చింది జాహ్నవి. అత్తయ్య స్వేదిని ఏది అన్నది. అది తన రూమ్లో ఉన్నట్టుందమ్మా, పిలవనా అన్నారు. అవునా, సరే నేను పిలుస్తానులే అత్తయ్య అని స్వేదిని నేను ఆయన గుడికి వెళ్తున్నాం, ఆయన గురించి మొక్కున్న మొక్కు చెల్లించడానికి. మంచిదమ్మా, మీ పెళ్ళయ్యాక మొదటిసారి బయటకు వెళ్తున్నారు, చాలా సంతోషం తల్లి అంటూ కోడలు తల నిమిరింది. అవునత్తయ్య, ఆయన చాలా కాదు పూర్తిగా మారిపోయారు. నన్ను ఆయన భార్యగా అంగీకరించారు, తన తప్పు తెలుసుకొని అని అన్నది చాలా సంతోషంగా. అదేనమ్మా భార్యాభర్తల బంధం అంటే, ఎంతటి శత్రువులైనా సరే ఒకటి చేస్తుంది మూడు మూల బంధం. సరే మీరు బయలుదేరని, మళ్ళీ వర్జం వస్తుంది అని జాహ్నవి అనటంతో హా అంటూ స్వేదిని తీసుకుని గుడికి వెళ్లారు. అక్కడ గుడిలో గోవిందం చేతిలో ఉన్న వాచి వంక చూసుకుంటూ, ఏంటి చెల్లింకా రాలేదు, అర్జెంటుగా నీతో మాట్లాడాలి, గుడికి రా అన్నయ్య అని చెప్పింది కదా, ఏంటి ఎందుకు అని చెప్పకుండా ఏమైందని నేను ఆదరాబాదరా వస్తే ఇంకా రాలేదు తను అనుకుంటూ ఉండగా రాకేష్ వాళ్ళు వచ్చారు. గోవిందం వాళ్ళని చూసి ఆశ్చర్యపోతూ ఉంటే ఇదేంటి ముగ్గురు వచ్చారు అనుకుంటూ, చెల్లి అర్జెంటుగా గుడికి రమ్మని ఫోన్ చేశావు అన్నాడు. ఆ మాటకి స్వేదిని తన మనసులో, ఏంటి వదిన కనీసం తనని రమ్మని చెప్పినట్టు మాట కూడా నాకు చెప్పలేదు అనుకుంది. మౌని ఎందుకు వాడిని రమ్మన్నావు, మాకు కూడా చెప్పలేదు వాడిని రమ్మని చెప్పినట్టు అన్నాడు రాకేష్. అబ్బా చెప్తా కానీ ముందు మొక్కు చెల్లించాలి రండి, అన్నీ అయ్యాక తీరిగ్గా చెప్తా అన్నది. అవును, అన్ని ప్రదక్షిణలు చేస్తే నీ కాళ్ళు నొప్పి పుట్టవు, అదేంట్రా అలా అంటావు, అన్ని ప్రదక్షిణలు అంటే మాటలా అన్నది స్వేదిని. మాటలు కావు చెల్లి, కానీ మీ వదిన చేస్తే నాకు నొప్పి పుడతాయి కాళ్ళు అన్నాడు బాధగా. ఇదేం లాజిక్రా, వదిన ప్రదక్షిణలు చేస్తే నీ కాళ్ళలో నొప్పి పుడతాయి అన్నది స్వేదిని. గోవిందంకి విషయం అర్థమై చిన్నగా నవ్వుకుంటున్నాడు. ఇదిగో ఇలా ప్రదక్షిణ చేస్తే నాకు వస్తాయి నొప్పులు అంటూ భార్యను రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ఓ ఇదా అన్నయ్య నీ తెలివి, అయినా నువ్వు ఇలా వదిని ఎత్తుకుని తిరిగితే వదిన మొక్కు ఎలా తిడుతుంది, తను ప్రదక్షిణ చేసినట్టు అవదు కదా అన్నది గడ్డం కింద చేయి పెట్టుకుని. మౌని నేను ప్రదక్షిణ చేస్తానని మొక్కున్నది కూడా ఇలాగే స్వేదిని అంటూ భర్త మెడ మీద తన చేతులు వేసింది నవ్వుతూ. ఆ మాట విని రాకేష్ అవాక్కయ్యి, అమ్మ నా పెళ్ళామా, ఎవరైనా మొక్కు మొక్కుకున్న వాళ్ళే తీరుస్తారు, నువ్వేంటే రివర్సు అన్నాడు కళ్ళు పెద్దవి చేస్తూ. మరి మా వదినెవరు, మిస్సెస్ రాక్ స్టార్ కదా అన్నయ్య, నీకు తగ్గదే అన్నది స్వేదిని.
మీ వదిన నాకన్నా కిలాడిలాగా ఉందే చెల్లి, ఇంకా నన్నెవ్వరూ పట్టించుకోవట్లేదు అంటూ బుంగమూతి పెట్టాడు గోవిందం అలిగి. రే అలగటానికి నువ్వేమన్నా కొత్త పెళ్లి కొడుకువా, లేకపోతే నా చెల్లికి మొగుడువా అన్నాడు రాకేష్. అన్నయ్య అన్నది స్వేదిని కంగారుగా. సరే సరే ముందు పదండి అని మౌన్వి అనడంతో అంటూ ప్రదక్షిణలు మొదలుపెట్టాడు రాకేష్ భార్యనెత్తుకొని. ఒక పది చేసేసరికి ఆయాసం అలుపు వచ్చి ఉష్ అబ్బా అమ్మా ఇంత బరువెన్నావేంటే నువ్వు, ఏం తింటున్నావే అసలు అన్నాడు నీరసంగా. అయ్యో ఈ మాత్రం దానికే నీరసం వచ్చేసిందా శ్రీవారికి, మరి ఇందాక పెద్ద ఫోజు కొట్టారు, అప్పుడే మీ పని అయిపోయిందా, పదికే ఇదేనా మీరు అని అంటూ వెటకారంగా మాట్లాడింది మౌన్విత. ఒసేయ్ నీకేంటే, నిన్ను ఎత్తుకొని మోసేది నేను, మరి నేను ఎత్తుకొని తిప్పండి అని ఏమైనా చెప్పానా? అయినా మొక్కావు కదే మొక్కు, సరే అయితే పని చేయండి అన్నది మౌని భర్తతో. ఏంటన్నాడు. నా కళ్ళలోకి చూస్తూ ప్రదక్షిణ చేయండి, అప్పుడు మీకు అలుపు ఆయాసం ఏమీ ఉండదు అని అన్నది. ఆహా అప్పుడు చక్కగా మనం బొక్కబొర్లా పడచ్చు అన్నాడు. అదే మరి అంటూ భర్త ముక్కు పట్టుకొని లాగి బుంగమూతి పెట్టి, అలా బుంగమూతి పెట్టి అలగకే నా సఖి, నేను అసలు ఆగలేను అంటూ భార్య కళ్ళలోకి చూస్తూ ప్రదక్షిణ చేస్తున్నాడు. మౌన్వి భర్త కళ్ళలోకి సూటిగా చూడలేక కళ్ళు వాల్చేసి, ఇంకా చాలే ఆపండి, నాకు సిగ్గేస్తోంది. ఏంటి ఆపేది, నువ్వేగా ఇలా చేయమంది. అన్నయ్య ఇక్కడ భక్తి ఉండాలిరా, రొమాంటిక్గా కాదు అన్నది స్వేదిని. అవునండి బాగుంది, ఇలా రొమాంటిక్గా చూడమని చెప్పింది నువ్వే, వద్దనేది కూడా మళ్ళీ నువ్వేనా అన్నాడు సున్నితంగా. రేయ్ నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయ్యాయి కానీ ఇక దించు నా చెల్లిని అన్నాడు గోవిందం. ఏంటి అప్పుడేనా, అసలు తెలియనే తెలియలేదే అన్నాడు ఆశ్చర్యంగా రాకేష్. మా చెల్లిని చూస్తూ ఉంటే నీకేం తెలియదులే కానీ అమ్మా చెల్లి నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు అది చెప్పు ముందు అన్నాడు గోవిందం. చెప్తా అన్నయ్య వెయిట్ అని ఏవండి దించండి అన్నది. తర్వాత అందరూ కలిసి దైవదర్శనం అయ్యాక ఒక చోట కూర్చున్నారు. ఆ అన్నయ్య నువ్వు స్వేదిని వెళ్ళి జంటగా అదిగో అక్కడ ముడుపు కట్టిరండి అని చెప్పింది. గోవిందం స్వేదినిలు ఇదేంటన్నయ్య ముందే జంటగా వెళ్ళమంటుంది అనుకుంటూ మౌనవిత వైపే చూడసాగారు. ఏయ్ ఏంటి వాళ్ళు అని అంటున్న భర్తను కళ్ళతో వారించి మీరేంటి నా మోహం చూస్తారు, వెళ్ళండి అనటంతో ఇద్దరు వెళ్లారు. వాళ్ళు వెళ్ళాక రాకేష్ మౌన్వి అన్నాడు. ఏమండి వాళ్ళ జంట ఎలా ఉంది అని అడిగింది. భార్య ఎందుకందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు. అయ్యో రామ ఏమీ తెలియదు ఈ రాక్ స్టార్ మొగుడికి అంటూ భర్త బుగ్గలకెళ్ళి, మీ చెల్లి మా అన్న లవ్ ట్రాక్ నడిపిస్తున్నారు మహానుభావ, ఒకరికొకరు ఇష్టపడుతున్నారు, జీవితాంతం కలిసి బ్రతకాలని అనుకుంటున్నారు. ఆ విషయం మీకు చెప్పాలంటే భయపడ్డారు, చెప్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో అని పాపం అని చెప్తున్న భార్య మాటలకి అడ్డం వచ్చి, ఏంటి వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, నువ్వు చెప్పేది నిజమేనా అన్నాడు కాస్త సీరియస్గా మొహం పెట్టి కోపంగా. భర్త మొహం చూసిన మౌని ఏంటిది వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటారనుకుంటే ఇలా సీరియస్ అవుతున్నారనుకుంటూ కొంచెం భయపడింది. అవునండి నాకు చెప్పడానికే భయపడ్డారా, ఎందుకు నేను రాక్షసులా కనిపించానా వాళ్ళకి అన్నాడు. మొన్నటి వరకు అంతేగా అని అంటూ గొనిగింది మౌన్విత. ఏంటి ఏమన్నావు అన్నాడు కనుబొమ్మలు ఎగరేస్తూ రాకేష్.
అబ్బా ఏం అనలేదు బాబు. ఇంతకీ వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం మీకు ఇష్టమేనా కాదా చెప్పండి ముందు అని అడిగింది. రాకేష్ రాకేష్ ఒక్క నిమిషం మౌనం తర్వాత నాకు ఇష్టమే, ప్రాణ స్నేహితుడు బావగారు అవుతానంటే అంతకన్నా ఆనందం ఏముంటుందన్నాడు రాకేష్ సంతోషంగా. నిజంగానా? హా, కానీ ఒక డౌట్ అన్నాడు. ఏంటి? అది కాదు, ఇన్నాళ్ళు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు? నన్ను చూసి ఎందుకు భయపడ్డారు? అది గోవిందం తన ఒక అనాథ, తనలాంటి ఆస్తి అంతస్తు లేని ఒక అనామకుడికి వాడికి మీ చెల్లిని ఇస్తారా అని భయపడి వారి ప్రేమ సంగతి మీకు చెప్పలేదు. ఆ భయం నేను కలిగించిందేగా మౌన్వి. మొన్నటి వరకు వాడితో ఇప్పట్లా నేను లేను కదా. ఇప్పుడు అవన్నీ ఎందుకండి? గోవిందం అన్నయ్యకి స్వేదినిచ్చి అనే మాట పూర్తి కాకముందే నాకు మనస్ఫూర్తిగా ఇష్టమే, అమ్మ వాళ్ళతో మాట్లాడి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిస్తానన్నాడు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ స్వేదిని ఆలోచిస్తూ నాకెందుకో వదిన అన్నయ్యకి మన విషయం చెప్పడానికే నిర్ణయించుకొని ఇక్కడ తీసుకొచ్చిందేమో అని అనిపిస్తోంది గోవిందం అన్నది. అదే నిజమైతే నా నా పని ఇక్కడే గోవింద అవుతుంది అనిపిస్తోంది అన్నాడు బేలగా. ఏ చుప్, ఎందుకు అన్ని నెగిటివ్గా ఊహిస్తావు? పాజిటివ్గా తీసుకోవడం రాదా నీకు అన్నది కోపంగా. ఏరా బావా, ముడుపు పట్టడం అయ్యిందా అంటూ వచ్చాడు రాకేష్. ఆ మాట కవక్కై ఏంటి ఏమన్నావురా అన్నాడు గోవిందం కళ్ళు పెద్దవి చేసి. కథ కొనసాగుతుంది. మరి మొత్తానికి రాకేష్ తన తప్పేంటో తెలుసుకున్నాడు. మౌన్విని భార్యగా అంగీకరించాడు. మరి యువన్ల ఆట ఎలా కట్టించబోతున్నాడు? మరి యువన్ రాకేష్ మౌన్వికి ఎలాంటి ప్రమాదాన్ని కలిగించబోతున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మన ఛానల్ మరింత గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.